Eyes, remove your specs మా స్పెక్స్ తీసేసేయండి అందరు కూడా. ఫింగర్స్ ఆన్ the eyes, కళ్ళు మూసుకోవాలి. ఇక్కడ ముంగట సార్ చూపిస్తున్నారు కదా చూడండి, ఇక్కడ పిల్లలు కూడా చేస్తున్నారు. Inhale. One more time. Okay. Place your both hands on the knees. Omkara. Deep inhale first. Om. Eyes close everyone. పక్కన నమస్తే చేసుకోండి, స్మైల్ ఫేస్ మంచిగా, కోపంగా వద్దు, స్మైల్గా. Of your heart. నమస్కారం in front of your heart everyone. పదేన వాచ మలం శరీరస్య చావైద్యకేన యోపాకరోతం ప్రవరాం మునినా పతాంజలిం ప్రాంజలిర్ ప్రాణతోస్మి. Now, okay, everyone, join your both palms. Hands up, everyone. Then slowly bend your body towards the right side. Left, center, right, center, left, center. Now both hands on the shoulders. Now make a hand shoulder rotation three times. One, two, two, one. Now we'll do one pranayama. Okay? Left, close your left nostril, which is your right hand, everyone. Left inhale, right exhale. Left నుంచి గాలి పీల్చుకోండి రైట్ కి, రైట్ నుంచి గాలి. Do pranayama with your right hand. Eyes close everyone. Stage మీద ఉన్న వాళ్ళు, స్టేజ్ మీద, స్టేజ్ కింద ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్క రైట్ హ్యాండ్ తో చేయండి. Just two minutes only. Just two minutes everyone. Very good. Connect your soul with your breath.
And clap. గట్టిగా ఇక్కడ పీక్స్ వద్దు, గట్టి కొట్టాలి క్లాప్స్. ఇంకొంచెం ఇంకొంచెం గట్టిగా. Yes, very good now.
Shivashakti ధ్యాన యోగ వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం, మరి అధ్యక్షతన మల్లేశం గారి యొక్క అధ్యక్షత జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ కార్పొరేటర్స్ మన సత్యనారాయణ గారు, శేషగిరి గారు, జగన్ గారు, సురేష్ రెడ్డి గారు, మల్లేశం గారు గత ఇరవై సంవత్సరాలుగా ఈ యోగా యోగా ద్వారా, యోగా సాధన ద్వారా వారు సొంతంగా వారు వారి కుటుంబ సభ్యులు ఏ రకంగా ఆరోగ్యంగా స్థిరపడి సమాజ సేవ చేస్తూ ఉన్నారో, ఈ యోగా అనేది ప్రతి ఒక్కరూ సాధన చేస్తే తమ తమ జీవితాల్లో మరి ఆయు ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని మరి ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పేసి నమ్మి మరి ఈ యొక్క విద్యని అందరికీ అందించాలని చెప్పేసి గత ఇరవై సంవత్సరాలుగా వారి పడ్డ తపన, వారు చేసే ప్రయత్నం అన్ని కూడా మన కళ్ళారా చూస్తా ఉన్నాం. ఈ సందర్భంగా పదిహేను సంవత్సరాల నుంచి కూడా వారితో దగ్గరగా అనుబంధం, మరి తప్పకుండా నేను అనుకుంటే సాధించేది ఏదైనా ఏదైనా సాధించగలుగుతా అని చెప్పి వారు అక్కడితో ఆగకుండా వారి పిల్లలిద్దరినీ కూడా చక్కగా పూర్ణ కానివ్వండి, అదేవిధంగా విజయ్ కానివ్వండి, ఇద్దరు కూడా చక్కగా చదువుకొని ఈ యొక్క యోగాని ఇంకా కూడా భవిష్యత్ తరాలకు అందించాలని చెప్పి వారు చేసే ప్రయత్నాన్ని నిజంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను, ఆశీర్వదిస్తాను. రాబో రోజుల్లో ఇంకా ఉన్నత శిఖరాలకు చేరుకొని మరి ఈ యొక్క సమాజాన్ని బాగు చేయడంలో ఖచ్చితంగా వారు కీలక పాత్ర పోషిస్తారని చెప్పేసి కూడా నేను సంపూర్ణంగా నమ్ముతున్నాను, విశ్వసిస్తా ఉన్నాను. కాబట్టి మల్లేశం గారు చెప్పిన ఏ పని చేసినా సరే, ఏ ఎంత కఠినమైనా సరే, నాకు కూడా దగ్గరగా నా మిత్రులు, నా బంధువుల్లో కూడా ఇద్దరు ముగ్గురు ఆరోగ్య సమస్యలతో చాలా తీవ్రమైన సమస్యలతో ఉంటే వారికి నేను మల్లేశం గారిని అటాచ్ చేసి వారి ఆరోగ్యాలు కూడా బాగైన సంగతి చూస్తాను. ఎందుకంటే హాస్పిటల్లో పోయినా బాగు చేయనటువంటి కొన్ని వ్యాధులని వారి దగ్గరుండి వారికి యోగ సాధన చేపించి వారికి అనేక రకాల ప్రాణాయామాలు చేపించి బాగు చేసినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, మరి ఇంకా భవిష్యత్తులో ఇదే పట్టుదలతో ఈ యొక్క ప్రాచీన విద్యని యోగా యోగా ఉందో రాబోయే తరాల వారికి అందించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించుకొని ఇంకా బాగా చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ, వారు ఇప్పటికే రెండు సెంటర్.